నా పేరు Battula Ramesh Babu, శాంతి సందేశం వాట్సాప్ గ్రూప్ అడ్మిన్ని, పెడన నియోజకవర్గం ఇవాంజలిస్ట్ని. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ దైవజనులకు, క్రైస్తవ సోదరి సోదరులకు యేసునామమున వందనాలు తెలియజేస్తున్నాను. నా పేరు Battula Ramesh Babu, శాంతి సందేశం వాట్సాప్ గ్రూప్ అడ్మిన్ని, పెడన నియోజకవర్గం ఇవాంజలిస్ట్ని. నా సెల్ నెంబర్ 8978197274. ఎవరి మనోభావాలన్నా దెబ్బతింటే యేసునామమున క్షమించగలరని యేసునామమున వేడుకుంటున్నాను. నేను అనివార్య కారణాలచే ప్రతి వారము సువార్త ప్రకటించలేకపోయాను, క్షమించగలరు. మరి ఈరోజు ఈ వారం సువార్త కోపాన్ని మానాలి, కోపాన్ని మానాలి అనే అంశంపై నేను సువార్త సందేశం ఇవ్వదలిచాను. ఎవరి మనోభావాలన్నా దెబ్బతింటే పెద్ద మనసుతో యేసునామమును క్షమించగలరు. నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు. మరొకసారి, నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు. యాకోబు 1:20. కోపము మానుము, ఆగ్రహము విడిచిపెట్టుము. కీర్తన 37:8. నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు. యాకోబు 1:20. కోపము మానుము, ఆగ్రహము విడిచిపెట్టుము. కీర్తన 37:8. ప్రతి ఒక్కరూ తమ కోపాన్ని అదుపులో పెట్టుకున్నప్పుడే వారి జీవితాల్లో, ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో మేలులు చూస్తారు. మరొకసారి, ప్రతి ఒక్కరూ తన కోపాన్ని అదుపులో పెట్టుకున్నప్పుడే వారి జీవితాల్లో, ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో మేలును చూస్తారు. ఈరోజు చాలా కుటుంబాల్లో సుఖము, సంతోషము, సమాధానం లేకపోవటానికి ప్రధానమైన కారణం భార్యాభర్తల కోపాన్ని అదుపులో పెట్టుకోలేకపోవటమే. అవునండి, ఇది అక్షర సత్యం. ఈరోజు చాలా కుటుంబాల్లో సుఖము, సంతోషము, సమాధానం లేకపోవటానికి ప్రధానమైన కారణం భార్యాభర్తల కోపాన్ని అదుపులో పెట్టుకోలేకపోవటమే. భర్తకు కోపం వస్తే చాలు ఏ మాటకి ఆ మాట మాట్లాడతాడు. భర్తకు కోపం వచ్చిందనుకోండి, ఏ మాట పడితే ఆ మాట మాట్లాడతాడు. భార్య కోపం వస్తే చాలు భర్తను ఎలా పడితే అలా తిడుతుంది. భార్యకి కోపం వచ్చిందనుకోండి, భర్తను ఎలా పడితే అలా తిడుతుంది. ఎంతోమంది భర్తలు కోపం వచ్చినప్పుడు తన భార్యను ఇష్టం వచ్చినట్టు కొట్టటం లేదు. ఎంతోమంది భర్తలు కోపం వచ్చినప్పుడు తన భార్యను ఇష్టం వచ్చినట్టు కొట్టడం లేదు. ఎంతమంది భార్యలు కోపంతో భర్తను ఎలా పడితే అలా తిట్టడం లేదు. ఎంతోమంది భార్యలు కోపం వస్తే భర్తను ఎలా పడితే అలా తిట్టడం లేదు. వివాహం చేసుకున్నది కొట్టుకోవటానికా? వివాహం చేసుకున్నది తిట్టుకోవటానికా? మరొకసారి, వివాహం చేసుకున్నది కొట్టుకోవటానికా? వివాహం చేసుకున్నది తిట్టుకోవటానికా? ఒక్కసారి ఆలోచించండి.
ప్రియ సహోదరుడా, సహోదరి, ప్రియ సహోదరుడా, సహోదరి, మీరు మీ జీవితంలో చేసే పనుల్లో అభివృద్ధి చెందాలన్నా, మీ కుటుంబం దేవుణ్ణి మహిమపరచాలన్నా, మీరు సంతోషంగా ఉండాలన్నా మీరు కోపాన్ని అదుపులో పెట్టుకోవాలి. మరొకసారి, ప్రియ సహోదరుడా, సహోదరి, మీరు మీ జీవితంలో చేసే పనుల్లో అభివృద్ధి చెందాలన్నా, మీ కుటుంబం దేవుని మహిమపరచాలన్నా, మీరు సంతోషంగా ఉండాలన్నా మీరు మీ కోపాన్ని అదుపులో పెట్టుకోవాలి. ఏ సమయంలోనైనా ఎవరి మీదైనా కోపం వచ్చినప్పుడు చేయవలసిన మంచి పని అక్కడ నుంచి కొంచెం సేపు దూరంగా వెళ్ళటం. మరొకసారి, ఏ సమయంలోనైనా ఎవరి మీదైనా కోపం వచ్చినప్పుడు చేయవలసిన మంచి పని అక్కడ, కోపం వచ్చినప్పుడు చేయాల్సిన మంచి పని అక్కడ నుంచి కొంత సేపు దూరంగా వెళ్ళటం. మీరు ఏదైనా వస్తువును వేడి చేసి కొంచెం సమయము పక్కన పెడితే చల్లారుతుంది. మీరు ఏదైనా ఒక వస్తువును వేడి చేశారనుకోండి, కొంచెం సేపు పక్కన పెడితే అది చల్లారుతుంది. కోపం కూడా అంతే. కోపం వచ్చిన వ్యక్తి వేడితో రగిలిపోతాడు. కోపం కూడా అంతే. కోపం వచ్చిన వ్యక్తి వేడితో రగిలిపోతాడు. ఆ సమయంలో కోపంతో రగిలిపోవటం కంటే కోపానికి కారణమైన మనుషుల నుండి, ఆ వాతావరణం నుండి కొంచెం దూరంగా వెళ్తే చాలు. ఆ సమయంలో కోపంతో రగిలిపోవటం కంటే కోపానికి కారణమైన మనిషి నుండి, ఆ వాతావరణం నుంచి కొంచెం దూరం వెళితే చాలు, ఆ వేడి కాస్త చల్లారుతుంది. నీకు కోపం వచ్చినప్పుడు ఆ కోపాన్ని ప్రదర్శించకుండా కొంచెం సేపు పక్కకు వెళితే నీ కుటుంబం కాపాడబడుతుంది. మరొకసారి, నీకు కోపం వచ్చినప్పుడు ఆ కోపాన్ని ప్రదర్శించకుండా కొంచెం సేపు పక్కకు వెళితే నీ కుటుంబం కాపాడబడుతుంది. నీకు నీ భర్త మీద లేదా నీ భార్య మీద కోపం వస్తే వెంటనే నోరు జారవద్దు. నీకు నీ భర్త మీద లేదా నీ భార్య మీద కోపం వస్తే వెంటనే నోరు జారవద్దు. కొంచెం సేపు నీ గదిలోకి వెళ్ళి వేరే ఏదైనా పని చేసుకో, కానీ కోపాన్ని వెంటనే చూపొద్దు. మరొకసారి, కొంచెం సేపు నీ గదిలోకి వెళ్ళి వేరే ఏదైనా పని చూసుకో, కానీ కోపాన్ని వెంటనే చూపించవద్దు. అలా చూపటం వల్లనే ఈరోజు అనేక కుటుంబాలు కూలిపోతున్నాయి. అలా చూపటం వల్లనే ఈరోజు అనేక కుటుంబాలు కూలిపోతున్నాయి. నువ్వు తెలివైన స్త్రీవైతే నీ భర్త కోపంలో ఉన్నప్పుడు రెచ్చగొట్టొద్దు. నువ్వు నిజంగా తెలివైన స్త్రీ అయితే నీ భార్య కోపంలో ఉన్నప్పుడు నిజంగా రెచ్చగొట్టొద్దు. బైబిల్ సెలవిస్తుంది, మృదువైన మాట కోపం చల్లార్చును. పవిత్ర గ్రంథం బైబిల్ సెలవిస్తుంది. ఏమంటుంది? మృదువైన మాట కోపాన్ని చల్లార్చును. భార్య కోపంతో ఉంటే భర్త మృదువుగా మాట్లాడాలి. భార్య కోపంగా ఉంటే భర్త మృదువుగా మాట్లాడాలి. భర్త కోపంగా ఉంటే భార్య మృదువుగా మాట్లాడాలి. భర్త కోపంగా ఉంటే భార్య మృదువుగా మాట్లాడాలి. ఇల్లు అనేది ఒక ప్రశాంత నిలయం కావాలి. ఇల్లు అనేది ఒక ప్రశాంత నిలయం కావాలి. సుఖానికి సంతోషానికి స్థానం కావాలి. ఇల్లు అనేది ఒక ప్రశాంత నిలయం కావాలి. సుఖానికి సంతోషానికి స్థానం కావాలి. నా కోపాన్ని అదుపులో పెట్టుకుంటాను అని అన్ని వేళలా అందరి ఎదుట నా భర్త లేదా నా భార్య కోపంతో నా కోపాన్ని అదుపులో పెట్టుకుంటాను, నా కోపాన్ని అదుపులో పెట్టుకుంటాను అన్ని వేళలా అందరి ఎదుట నా భార్య లేదా నా భర్త నా భర్త లేదా నా భార్య కోపంలో ఏదైనా ఒక మాట అంటే సహిస్తాను. నా భర్త లేదా నా భార్య కోపంలో ఏదైనా ఒక మాట అంటే సహిస్తాను. సహనంతోనే నా కుటుంబాన్ని కట్టుకుంటానని ఇప్పుడే తీర్మానం చేసుకుంటారా? నా భర్త లేదా నా భార్య కోపంలో ఏదైనా ఒక మాట అంటే సహిస్తాను. సహనంతోనే నా కుటుంబాన్ని కట్టుకుంటానని ఇప్పుడే తీర్మానం చేసుకుంటారా? మృదువైన మాట క్రోధమును చల్లార్చును. మృదువైన మాట క్రోధమును చల్లార్చును. సామెతలు 15:1. కోపము మానుము, ఆగ్రహము విడిచిపెట్టుము. కీర్తన 37:8. కోపము మానుము, ఆగ్రహం విడిచిపెట్టుము. కీర్తన 37:8. ఇదండి ఎన్నో కుటుంబాలు ఎందుకు కోపం వస్తుందో తెలవదు, క్షణికమైన ఆవేశంలో. మరి దేవుణ్ణి నమ్మిన బిడ్డలం మనం, దేవుణ్ణి నమ్మిన బిడ్డలం నిత్యము బైబిల్ చదువుతున్నప్పుడు, చర్చికి వెళ్తున్నప్పుడు, దైవారాధన చేస్తున్నప్పుడు నీకు కోపం ఎందుకు వస్తుంది? కోపాన్ని కంట్రోల్ చేసుకోలేనప్పుడు నువ్వు బైబిల్ చదువుతున్నావు కదా, ప్రతి ఆదివారం చర్చికి వెళ్తున్నావు కదా, మరి నీ కోపం ఎందుకు వస్తుంది? మీ కోపం గురించి చెప్పాలి అంటే ఒక మాట చెప్తాను వినండి. మరి దయామయుడు, కరుణామయుడు, మరి అంతమంది ముందు ముఖం మీద ఉమ్మేశారు, ముళ్ళ కిరీటం పెట్టారు, కొడాల దెబ్బలతో కొట్టారు, నువ్వు దేవుడి కుమారుడువా అని పరిహసించారు. ఆయన ఎక్కడైనా కోపం పడ్డాడా? ఆయన ఒకటే మాట అన్నాడు, తండ్రి వీరేం చేస్తున్నారో వీరు ఎరుగరు, వీరిని క్షమించు అని. క్షమాగుణం కలిగిన రోజున నువ్వు కోపాన్ని విడనాడగలవు. క్షమాగుణం నీలో లేనప్పుడు, ఎదుటివారిని క్షమించే మనస్తత్వం నీలో లేనప్పుడు నువ్వు కోపాన్ని విడనాడలేవు. ఎందుకంటే కోపం వల్ల ఎన్ని అనర్థాలు, ఎంత ప్రగతిని పోగొట్టుకుంటాం. ఈ కోపం అనేది ఒక సైతాను స్వభావం. మానవ జీవితంలో కోపం అనేది రావాలి. దేనికి రావాలి? మంచి పనులు చేయటానికి రావాలి. చెడు పనులు చేయటానికి కోపం ఏంటి?
అసలు కోపానికి అర్థం ఏంటంటున్నా, మనిషి అనేవాడికి విచక్షణా జ్ఞానం ఉంది. దేవుడు తన వలె మనిషిని సృష్టించాడు. మరి దేవుడికి కరుణ, దయ, కార్పణ్యం, ప్రేమ, వాత్సల్యం ఇన్ని గుణాలు మనిషిలో ఉన్న ఆ స్వరూపాన్నే మానవుడిగా ఇవ్వటం జరిగింది. మరి కోపం అనేది మరి దేవుడికే లేదు కదా, జీసస్కే లేదు కదా, సృష్టికర్తకే లేదు కదా. మరి కోపం అనేది నీలో ఎక్కడి నుంచి వచ్చింది? అది సైతాన్ ప్రేరణ కాదా? ఎందుకు తెలుసుకోలేకపోతున్నారు? ఇప్పుడు దేవుడు తనకు వారసుడుగా మానవుడు సృష్టించాడు. మానవుడు సృష్టించేప్పుడు దేవుడు ఏమి ఇచ్చాడు? ప్రేమనిచ్చాడు, జాలినిచ్చాడు, కరుణనిచ్చాడు, వాత్సల్యాన్ని ఇచ్చాడు, అభిమానాన్ని ఇచ్చాడు, ఆత్మవిశ్వాసాన్ని ఇచ్చాడు, క్షమించే గుణాన్ని ఇచ్చాడు. మరి ఇన్ని గుణాలు మనిషిలో మరి దేవుడు ఇచ్చినప్పుడు కోపం ఎక్కడి నుంచి వచ్చింది? అది సైతాన్ స్వభావం. అది తెలుసుకొని కోపాన్ని విడనాడి అందరినీ క్షమించే గుణం, మానవత్వం, ప్రేమ నీలో ఉన్నప్పుడు నువ్వు ఆర్థికంగా, కుటుంబపరంగా, ఆధ్యాత్మికంగా నువ్వు అభివృద్ధి చెందగలవు. మరి ఈరోజు భార్యాభర్తలు ఎందుకు కొట్టుకుంటారో తెలియదు, ఎందుకు కీసులాట్లయితే తెలియదు, అసలు ఈ కారణం ఏంటో తెలియదు. ఒకళ్ళ కారణం తెలుసుకున్నా అది చాలా సిల్లీ మ్యాటర్. చిన్న విషయానికే ఎన్నో కుటుంబాలు కుప్పకూలిపోతున్నాయి. ప్రియ సహోదరి సహోదరుడా, కోపాన్ని విడనాడండి. నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించండి. ఇతరుల్ని తప్పు చేస్తే క్షమించే గుణం మీరు నర నరాల్లో జీర్ణించుకున్నప్పుడు మీ కోపం అనేది ఉండదు. ఈ కోపం వల్లనే ఎన్నో కుటుంబాలు కూలిపోతున్నాయి. మారు మనసు పొంది కూడా, మరి ఆ మాటని అనకూడదు, మారు మనసు పొంది బాప్తిజం తీసుకున్న వాళ్ళు కూడా కోపాన్ని అణుచుకోలేకపోతున్నారు. మరి మీరు కోపాన్ని అణుచుకోలేనప్పుడు మనం క్రైస్తవులు ఎలా అయ్యాం? దేవుడి బిడ్డలు ఎలా అయ్యాం? దేవుడి బిడ్డ is equal క్షమించడం, క్షమించడం is equal దేవుడి బిడ్డ. దయచేసి నేను మాట్లాడిన సువార్తలో అంశాలు ఏవైనా పదదోషాలున్నా, ఎవరి మనోభావాలను దెబ్బతింటే పెద్ద మనసు క్షమించగలరు. నా పేరు Battula Ramesh Babu, శాంతి సందేశం వాట్సాప్ గ్రూప్ అడ్మిన్ని, కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గం ఇవాంజలిస్ట్ని. నా సెల్ నంబర్ 8978197274. మరి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ క్రైస్తవ సోదరి సోదరులకు, దైవజనులకు యేసునామమున వందనములు తెలియజేస్తున్నాను. దయచేసి ఎవరి మనోభావాలను దెబ్బతింటే పెద్ద మనసు క్షమించగలరు. ప్రియ సహోదరి సహోదరుడా, కోపాన్ని విడనాడు, క్షమించే గుణాన్ని నీ నర నరాల్లో జీర్ణించేటట్టు చేయండి. ప్రేమ అనేది, ప్రేమ మానవత్వం మీ రక్తంలో ప్రవహించాలి. కోపాన్ని విడనాడు, నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించు. క్షమాగుణం కలిగి మనం జీవిద్దాం, 10 మందికి ఆదర్శంగా ఉందాం. కోపంతో, మన క్షణికమైన ఆవేశంతో అందరి దృష్టిలో మనం అల్లరైపోతున్నాం, పరువులు పోతున్నాయి, భార్యాభర్తలు విడిపోతున్నారు, కుటుంబాలు కూలిపోతున్నాయి. ప్రియ సహోదరి సహోదరుడా, కోపం మనకి సృష్టికర్త మనకి ఇవ్వలేదు. మనకిచ్చింది ఏంటంటే ప్రేమించటం, మానవత్వం ఇచ్చాడు. ఇతరులు తెలుసో తెలవకో చేస్తే తప్పులు క్షమించే మనస్తత్వాన్ని మనకి దేవుడిచ్చాడు. ఇంతకంటే ఏం కావాలండి? కొరడా దెబ్బలతో కొడుతున్నప్పుడు, కాండ్రకించి ఉమ్మేస్తున్నప్పుడు, అవమానపరుస్తున్నప్పుడు, యూదు మత పెద్దలు అవమానపరుస్తున్నారు, తండ్రి వీరు ఏం చేస్తున్నారో వీరికి తెలవదు, వీరిని క్షమించు అని అనగలిగాడు దేవదేవుడు. చూడండి మరి ఎంత ఓర్పు, ఎంత సహనం. నువ్వు దేవుడి బిడ్డవైతే నీలో ఓర్పు ఉండాలి, సహనం ఉండాలి. ఎవడైనా తెలుసో తెలవకో పిచ్చిగా మాట్లాడిన కోపం అనేది నీ కళ్ళల్లో కానీ, నీ చూపుల్లో కానీ, నీ బాడీ లాంగ్వేజ్లో కానీ రాకూడదు. కోపం ఎప్పుడైతే నీ హృదయంలో ప్రవేశించిందో నువ్వు క్రైస్తవ జీవితానికి అనర్హుడివి. రక్షణ బాప్తిజం తీసుకోవటం కూడా వేస్ట్. దయచేసి సోదరి సోదరులారా, మీ మనోభావాలు దెబ్బతింటే పెద్ద మనసుతో క్షమించండి. కోపాన్ని జయించండి. ముందుగా మనలో కోపాన్ని తీసేయండి. క్షమాగుణాన్ని పెంపొందించండి, ప్రేమను పెంపొందించండి, మానవత్వాన్ని పెంపొందించండి. అప్పుడు మనం దేవుడి బిడ్డలుగా సువార్త ప్రకటించుటకు 100% మనం అర్హులమవుతాం. మనలో కోపం పెట్టుకొని, మనలో ఈర్ష్య పెట్టుకొని, ద్వేషం పెట్టుకొని, పగ కార్పణ్యాలు నర నరాల్లో మనం జీర్ణించుకున్నప్పుడు మనం సువార్తను ఏ విధంగా ప్రకటించగలం? నీలో శాంతం ఎక్కడిది? నిర్మలత్వం ఎక్కడిది? నీ కుటుంబంలో నెమ్మది ఎక్కడిది? దయచేసి ప్రియ సహోదరి సహోదరులారా, ఎవరైనా తెలుసో తెలవకో మాట అంటే మనకి యేసయ్య మార్గం చూపించాడు. తండ్రి వీరేం చేస్తున్నారో వీరు ఎరగరు, వీరిని క్షమించు. అన్నీ ఒక మనిషికి ఎన్ని ఇబ్బందులు అయితే ఉంటాయి, ఎన్ని హింసలు అయితే పడతాయి, అన్ని హింసల్లో కూడా ఆయన ఇదే మాట పలికాడు. క్షమాగుణం కలిగి ఉందాం, దేవుడి సువార్తను ప్రకటిద్దాం, నిన్ను వలె నీ పొరుగువాడిని ప్రేమించేద్దాం, ప్రేమని మానవత్వాన్ని ప్రపంచానికి చాటుదాం. దయచేసి నా పేరు Battula Ramesh Babu, శాంతి సందేశం వాట్సాప్ గ్రూప్ అడ్మిన్ని, పెడన నియోజకవర్గం ఇవాంజలిస్ట్ని. నా సెల్ నెంబర్ 8978197274. ఆంధ్రప్రదేశ్ తెలంగాణ క్రైస్తవ సోదరి సోదరులకు, దైవజనులకు అందరికీ యేసునామమున వందనాలు తెలియజేస్తున్నాను. మరొక్కసారి నేను తెలియజేసిన అంశాల్లో నా సువార్తలో ఎవరి మనోభావాలను దెబ్బతింటే యేసునామమును క్షమించమని యేసునామమును వేడుకుంటున్నాను. మరొక్కసారి ఆంధ్రప్రదేశ్ తెలంగాణ క్రైస్తవ సోదరి సోదరులకు, శాంతి సందేశం వాట్సాప్ గ్రూప్ సభ్యులందరికీ కూడా వందనాలు తెలియజేస్తున్నాను. పెడన నియోజకవర్గ ఇవాంజలిస్ట్ని. ఆ సెల్ నెంబర్ 8978197274. అందరికీ వందనాలు.